ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లాంటి గొప్ప పథకాన్ని తెచ్చాడు. పేదవాడికి ప్రాణాలు కాపాడటం కోసం ఎంత ఖర్చైనా ప్రభుత్వమే ఖర్చు పెట్టాలని. ఇప్పుడు మన ముఖ్యమంత్రి ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నాలుగు అడుగులు ముందుకేసి పేదవాడికి ఆరోగ్యం కోసం, పేదవాడు ప్రాణాలు కాపాడటం కోసం సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కింద ఖర్చు పెట్టి మీకు అందించే కార్యక్రమం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరీ ముఖ్యంగా ప్రజల ఆరోగ్యం పట్ల, ప్రజల వైద్యం పట్ల సామాన్య ప్రజలకు ఎక్కడ కూడా వైద్యానికి ఇబ్బంది కలగకూడదు, వాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకోవాలనే గొప్ప ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం పెట్టి ప్రతి పేదవాడి ఇంటికి వెళ్ళి ఉచితంగా వైద్య పరీక్షలు చేయించి ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమం ఎంతో గొప్పగా మన రాష్ట్రంలో అమలవుతున్న విషయం కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మనం పొరపాటున ఈ కూటమి ఈ కూటమి పార్టీల మాటలు నమ్మి వాళ్ళకు ఓటేస్తే ప్రాణాలు కాపాడే ఈ వైద్యులు, వైద్య సదుపాయం కూడా మన రాష్ట్రంలో మన అందరం కోల్పోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. సోదరులారా, ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేయటమే కాకుండా మరీ ముఖ్యంగా మీ నర్సీపట్నం నియోజకవర్గంలో ఎటువంటి కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశారో ఒకసారి ఆలోచించుకోండి. కానీ విని ఎరుగు రెండు వేల పంతొమ్మిదికి ముందు నర్సీపట్నం ఎట్లా ఉంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత నర్సీపట్నం ఎట్లా ఉంది అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. తాండవ ప్రాజెక్ట్ కానివ్వండి, మరీ ముఖ్యంగా ఈ గిరిజన ప్రాంత ప్రజల్లో, కొండ ప్రాంతాల్లో ఉండే పేద ప్రజల కోసం నర్సీపట్నంలో పట్టణంలో నడిబొడ్డున ఐదు వందల కోట్ల రూపాయలతో హాస్పిటల్ నిర్మాణం కూడా చేసే కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ ఒకసారి ఆలోచించాలి. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మీ ఇంటి ముందుకి మీకు అర్హత ఉన్న ప్రతి పేదవాళ్ళకి ఎటువంటి అవినీతి లేకుండా ఉచితంగానే అన్ని అందించే ప్రభుత్వం మన ప్రభుత్వం. మన ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే రోజుల్లో కూడా మీరు ఆశీర్వదించాలి. అందుకంటే ఈ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న కోట్లాది మంది ప్రజలు రాబోయే రోజుల్లో కూడా సుఖంగా సంతోషంగా ఉండాలంటే వాళ్ళు పేదరికం నుంచి బయటకు వచ్చి సంక్షేమ పథకాల వల్ల వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపాలంటే మళ్ళా మీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే అయ్యే విధంగా మీరందరూ పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని చెప్పి మీకందరికీ మరొక్కసారి చేతులు జోడించి వేడుకుంటూ రేపు పదమూడవ తారీఖు మరి ముఖ్యంగా ఈ మూడు పార్టీల కూటమి అధికార వేవతో ఎట్లయినా ప్రజల్ని మభ్యపెట్టాలని ఏ విధంగా దుష్ప్రచారం చేస్తుందో మీరందరూ కూడా చూస్తున్నారు. మరీ ఘోరంగా భూ హక్కుల చట్టమని ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని పెట్టి మనం పేదల భూములు దోచుకుంటున్నామని మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదల భూములు దోచుకునే కార్యక్రమం పెట్టాడని మన మీద దుష్ప్రచారం చేస్తున్నారు. సోదరులారా, రైతు సోదరులారా, ముఖ్యంగా మీకందరికీ విన్నపం చేసుకుంటూ ఉన్నాం. ఈ లైన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారం ప్రతి రాష్ట్రాల్లో అమలు చేస్తున్నది. ఇది కేవలం ఇది కేవలం మీ భూమి యొక్క సరిహద్దులు నిర్ణయించి ఆ భూమి హక్కుదారుడికి పట్టా పాస్బుక్ సరైనదిగా నిర్ణయించి ఇచ్చేదానికే. కానీ వాళ్ళు అబద్ధ ప్రచారం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళు ఈ మధ్య కాలంలో వాళ్ళ పార్టీ నాయకులు ఎంతమందో భూములు కొనుక్కున్నారు. చంద్రబాబు నాయుడు గారు, ఎన్ బాలకృష్ణ విశాఖపట్నంలో భూములు కొంటే రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళ డాక్యుమెంట్ వాళ్ళు తీసుకున్నారా లేదా అడగండి అని చెప్పి అడుగుతున్నాం. అదే పవన్ కళ్యాణ్ గారు విజయవాడలో భూమి కొనుక్కుంటే వాళ్ళ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఇచ్చారా లేదా అని అడగండి అని చెప్తున్నా. ఇన్ని కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు పేదలకు మేలు చేయాలని, రైతులకు మరీ ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఈ సరిహద్దు గొడవలు పల్లెల్లో ఏ ప్రాబ్లమ్స్ ఉండకూడదని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. దీన్ని పేదలకు మేలు చేసేదానికే కాదని కాదు, పేదలకు మేలు చేసేదానికే అని మీరు అందరూ కూడా ఒకసారి ప్రతి ఒక్క రైతన్నకి తెలియజేసే కార్యక్రమం చేయాలి సోదరులారా. వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి వస్తే మన భూములు లాక్కుంటాడు అని దుష్ప్రచారం చేస్తున్నారు. దయచేసి అది నమ్మొద్దు, వాస్తవం అది కాదు. కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం ఏ విధంగా భూ పంపిణీ చేశాడు, పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, ఒక్కసారి ఆలోచించుకోవాలని చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి భూములు ఇచ్చాడేవాడు కానీ వాళ్ళలాగా అమరావతి పేరు చెప్పి భూములు లాక్కునేవాడు కాదని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేయాలని చెప్పి మీకు అందరూ కూడా ఒకసారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలు వీళ్ళు చేసే దుష్ప్రచారాన్ని నమ్మొద్దు. ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండండి. రేపు మే పదమూడో తారీఖు జరుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా మీ ముందున్న ఉమాశంకర్ గణేష్ ని, పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందున్న బూడి బూడి ముత్యాలనాయుడిని ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చేతులు జోడించి వేడుకోవటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సోదరులారా, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. యుద్ధానికి మీరందరూ నర్సీపట్నం సిద్ధమేనా? నర్సీపట్నం సిద్ధమేనా? నర్సీపట్నం సిద్ధమే. దానికి ఈ రోజు కురుస్తున్న వర్షమే విజయ సంకేతం. రేపు జరగ పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇద్దరు కూడా అత్యధిక మెజారిటీతో నర్సీపట్నం నుంచి గెలుస్తారనే దానికి మీ అందరి ఉత్సాహం, ఆ దేవుడు ఆశీస్సులతో వర్షమే నిదర్శనం అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.
నా దయచేసి ర్యాలీ ప్రారంభించాలి. దయచేసి అమ్మ చూడ, వెహికల్ మన ఈ వెహికల్స్ మనలో వస్తే డిస్టర్బ్ అవుతుంది. అలా ప్రెస్ వెహికల్ వెళ్ళిపోమని ఫస్ట్. ఎవరో చెప్పండి, ప్రెస్ వెహికల్ ముందుకు వెళ్ళాలి అమ్మ. ఇరవై ఇరవై వెళ్ళండి మీరు అందరూ. స్టార్ట్ చేయండి. సాంగ్స్ ప్రెస్ వెహికల్ వెహికల్ వెళ్ళాలి. ఏదో సైడ్ తీసుకోండి భయ్యా ప్లీజ్. బాబు ప్రచారం పక్క అటు పక్క ఇటు పక్క ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రచారానికి ముందున్న అందరూ కోరుతున్నాం. బాబు ఆపద్దు, తీసుకో తీసుకో, సైడ్ తీసుకో అందరినీ. బాబు ప్రెస్ వెహికల్ ముందుకు వెళ్ళిపోవాలి. ప్రెస్ వెహికల్ ముందుకు వెళ్ళిపోవాలి.
రావండి, రమ్మని రమ్మని.
దయచేసి అందరూ కూడా ప్రచారాన్ని ముందుకెళ్ళాలండి. అందరూ కూడా ప్రచారాన్ని వెనకాల తప్ప మిగతా జనాలందరూ కూడా ముందరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయచేసి
సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చేసేయాలి.
అలాగే ప్రచార రథం వెనకాల ఉన్న వీళ్ళందరూ కూడా ముందుకెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
బాబు, వెహికల్స్ వెనకాల కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మీరందరూ ముందుకు వెళ్తే ప్రచార రథం కూడా స్టార్ట్ అవుతుంది. మీరందరూ కూడా పబ్లిక్ అంతా కూడా ముందుకు ఉండాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ప్రచార రథానికి పక్కన అటు పక్క ఇటు పక్క మీరు కూడా దయచేసి దయచేసి వచ్చేయండి. వెనకాతల దయచేసి ముందుకు కోరుతున్నాం.
అనే సాయినే ఒక నిమిషం, అనే సాయినే ఒక నిమిషం, దగ్గరికి వెళ్ళు. అనే సాయినే ఒక నిమిషం, ఒక నిమిషం.
అరగంట కూడా లేదు నిన్న ర్యాలీ, అరగంట అరగంట కూడా లేదు.
మీ సేవలని మీ
మీ అందరికీ మా వందనం. భగభగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచని సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. అరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి.
అన్న దయచేసి
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు
దయచేసి పక్కన వాళ్ళు కూడా ర్యాలీతో పాటు కంటిన్యూ అవ్వాల్సిందిగా కోరుతున్నాం, వచ్చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు
ఓ వైసీపీ కార్యకర్తలారా, దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా.
లైవ్ కదా, తిప్పడం కదా, నెమ్మదిగా తిప్పాలి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట నువ్వు చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులా పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరు బహళలు, అసలొచ్చబోడు ఎవడికి మెడలు. ఆయన దుర్గ కొడుతున్నారు తొడలు, వేసుకుంటారుగా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిచిన యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలందల నేత కదర మన జగనన్న, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్న. మీ గుడ్ల నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ చింతన మా భుజముల మొత్తం. ఎవరొస్తారని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండను ఎగరేస్తాం.